జెకర్యా గ్రంథము నాలుగో అధ్యాయము ఏడో వచనం నుండి పదో వచనం వరకు.
అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రపు దానవు? నీవు చదును భూమిగా అగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయగా అతడు పైరాయిని తీసుకొని పెట్టించును. యెహోవా వాక్కు మరలా నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, జెరుబ్బాబెలు చేతులు ఈ మందిరపు పునాది వేసియున్నవి, అతని చేతులు ముగించును. అప్పుడు సైన్యములకు అధిపతియగు యెహోవా నన్ను నీ యొద్దకు పంపియున్నాడని నీవు తెలుసుకుందువు. కార్యములు అల్పములయ్యున్న కాలమును తృణీకరించిన వాడెవడు? లోకమంతటను సంచారము చేయు యెహోవా యొక్క ఏడు నేత్రములు జెరుబ్బాబెలు చేతిలో గుండు నూలు నుండి చూసిన సంతోషించును.
దేవుడు అంటున్నాడు ఇక్కడ జెరుబ్బాబెలుతో చెప్పయ్యా, ఒక మనిషి కొంచెం బాధలు ఉన్నాడు, కలవరంలో ఉన్నాడు, భయంతో ఉన్నాడు, ఏమవుతుందో అర్థం కావట్లేదు, ఆయనతో మాట్లాడయ్యా. జెరుబ్బాబెలుతో తెలియజేయ మాట ఏంటి? తెలియజేయాల్సిన మాట అంట, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ చేతనే. దేవుడు తెలియజేస్తున్నాడు, నా ఆత్మ ద్వారా జరుగుతుంది, భయపడద్దు. నీ శక్తి చేత కాదు, బలము చేత కాదు, మనుషుడు అనుకున్న కార్యాల ద్వారంగా కాదు, మనుషుడు ఇచ్చే సహాయం బట్టి కాదు, మనుషుడు చేయగలిగిన కార్యాన్ని బట్టి కాదు, నీ కెపాసిటీ, నీ కేపబిలిటీని బట్టి కాదు. అదే రీతిగా గమనిస్తానండి, అక్కడ ఉంది ఇంగ్లీష్లో చాలా చక్కగా ఉంటుంది. ఎలాగ ఉంటుంది? Who are you O great mountain? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు గొప్ప పర్వతమా? ఎవరు నువ్వు? Identify yourself. ఈరోజు మనకు విశ్వాసం కావాలి. You need to identify yourself. Who who is that great mountain? Identify yourself. Before Zerubbabel you shall become plain. ఈరోజు మీ జీవితంలో ఆటంకాల్లో, పోరాటాల్లో, కలవరంలో ఉన్నారంటే దేవుడు మీకు ఈ మాట ఇస్తున్నాడు. నాతో దేవుడు మాట్లాడుతున్నాడు అన్న వారు ఉంటే బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. ఏంటది మీ పోరాటం? ఏంటి మీరు సతమతం అవుతున్నది? ఏంటి మీకు అసాధ్యమైనది? దేవుడు అంటున్నాడు, నా ఆత్మ ద్వారా నేను జరిగిస్తాను. జెరుబ్బాబెలు ముందున్న ఓ గొప్ప పర్వతమా, ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఈరోజు మనం చాలాసార్లు మనుషులు చూసి భయపడిపోతున్నాం, మనుషుల కుట్రలను చూసి భయపడిపోతున్నాం, మనుషుల తలంపులు చూసి భయపడిపోతున్నాం, మనుషుడు ఏం చేస్తాడని భయపడిపోతున్నాం. What can man do? దేవుడు మన పక్షాన ఉంటే మన విరోధి ఎవరండి? అప్పటికే ఏం జరుగుతుందో కొంచెం ఫ్లాష్ బ్యాక్ వెళ్తే మనం చూస్తాము, ఇశ్రాయేలీలు అప్పటికే చాలా కాలము శత్రు చేతుల్లో ఉంటారు. చాలా కాలము శత్రు ద్వారా బంధించబడిన వారుగా ఉన్నారు. చాలా కాలము శత్రువుల ద్వారంగా ఇశ్రాయేలీలు వారి ప్రాంతం నుండి వెలివేయబడిన వారు ఉన్నారు. అప్పటికే సుందరమైన దేవుని ఆలయం, అప్పటికే దేవుని సన్నిధి, అప్పటికే దేవునితో కలిసి జీవిస్తాం. కానీ వారు చేసిన తప్పుడు బట్టి, నిర్లక్ష్య కార్యాలు బట్టి, దేవుని మాటకు అవిధేయులుగా జీవించారు కాబట్టి దేవుడు శత్రు చేతులకు అప్పచెప్పాడు. కానీ వారి పాఠాలన్నీ అయిన తర్వాత మరలా తిరిగి వచ్చేటప్పటికి, you see, తిరిగి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే వారికి పెద్దవారందరూ వృద్ధులైపోయారు, ఆ తరంలో ఉన్న వారందరూ ముసవాళ్ళు అయిపోయారు. అదే సమయంలో మనం గమనిస్తున్నాము, యవనస్తులకి అప్పటికి ఆలయం అంటే ఏంటని తెలీదు. They have not seen what is the glory of God. దేవుని సన్నిధి అంటే తెలీదు, రివైవల్ అంటే తెలీదు, దేవుని ఆత్మకార్యం అంటే తెలీదు. శత్రు ప్రాంతంలో పుట్టి శత్రు అధికారం కింద పెంచబడి సప్రెషన్ అప్రెషన్లు ఎదిగిన వారు. They have no idea. స్వతంత్రత అంటే ఏంటి తెలియని వారు. అలాంటి వారు మరలా దేవుని ఆలయము కడతానికి ప్రారంభించాలని ఇశ్రాయేలీలు మరలా కలిసి వారు ప్రాంతంలో చేరి వారు ప్రారంభించిన పని ప్రారంభించేటప్పటికి మనం చూస్తాం, నెహెమ్యా గ్రంథంలో చూస్తే చుట్టూ ఉన్న శత్రువులు అవమానపరుస్తున్నారు. మనం జీవితంలో చాలాసార్లు ఒక చిన్న ప్రారంభాలు చేసేటప్పుడు మనం ఏదో కోల్పోయామని, మనకి ఏదో అవుతలేదని, మన జీవితంలో ఏదో ఒక అవమానం కలిగిందని, మన జీవితంలో ఏదో ఒక బాధ వేదన కలిగిందని మనం మరలా రీస్టార్ట్ చేద్దామని మరలా రీస్టార్ట్ చేసేటప్పుడు శత్రు బయట నుంచి మాట్లాడుతున్నాడు. అపవాది ఎప్పుడండి బయట నుండి ప్రారంభమవుతుంది. అపవాది కార్యాలు మీ జీవితంలో ఏ లెవెల్లో స్ట్రాటజీ అపవాది పోరాడుతున్నాడు మిమ్మల్ని దీన్ని బట్టి తెలుసుకోవచ్చు. మొదట ఏంటంటే బయట నుండి, బయట నుండి మనుషుల మాటలు, బయట నుండి మనుషుల క్రియలు. ఇక్కడ చూస్తే నెహెమ్యా గ్రంథం ఒకటి నుండి ఒక నాలుగో అధ్యాయం ఒకటి నుండి మూడు చూస్తే వారు బయట నుండి వారు అవమానపరుస్తాం చూస్తాము, ఎగతాళి చేస్తాం చూస్తాము, నవ్వుతాము చూస్తాము. దాని తర్వాత మనం చూస్తాము లోపట ఉన్నవారు. హగ్గయి గ్రంథంకి వచ్చేటప్పటికి హగ్గయి గ్రంథం రెండో అధ్యాయం మూడో వచనంలో చూస్తే ఆ ఆ వృద్ధులైతే అంటారు, మా టైం లాంటి కాలం కాదులే మీది, మా ఆలయం లాంటి ఆలయం కాదులే మీది, మాకున్నంత మహిమ మీకు లేదులే. ఇంకా చాలామంది ఏడు పంట, దేవుడి కార్యాన్ని జరిగిస్తున్నా కూడా ఏడు పంట. దేవుడు తన ఆలయాన్ని కార్యాన్ని జరిగిస్తున్నాడు అంటే నో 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 ఏడుపు, సనుగుడు. ఆ ఇదంతా కాదు, మాకు తెలుసు, మేము అనుభవించాం, బెటర్, we know better, ఇదంతా nothing, no encouragement, no support, only discouragement, no satisfaction, తృప్తి లేదు, ఆనందం లేదు, వారికి ఏమాత్రం ప్రోత్సాహం లేదు. అదే సమయంలో హగ్గయి గ్రంథం ఒకటి నుండి ఒకటో అధ్యాయం ఒకటి నుండి నాలుగు వరకు చదివితే అందులో చూస్తాం అక్కడ ఉన్న యవన తరం అంతా ఈరోజు తరంలాగే మారారు. యవన తరం అంతా ఎలా ఉన్నారు తెలుసా? వారి ఇల్లు, వారి పని, వారి ఉద్యోగం, వారి లాభము, వారు చేయాల్సిన కార్యాలు, it is all about them. అలాంటి పరిస్థితులు చూసినప్పుడు ఇక్కడ ఒంటరిగా అయిపోతున్నారు. దేవుని పనికి ఏ మాత్రం శ్రద్ధ లేకుండా, దేవుని కొరకు జీవిస్తానికి ఏ మాత్రం ఆశ లేకుండా, ఇజ్రాయెల్ గ్రంథం కూడా మూడో అధ్యాయం పది నుండి పదమూడు వరకు చూసినప్పుడు అలాగనే ఉంటుంది. ఎవరందరూ వారు నిర్లక్ష్యపరిచినా కూడా కొంతమంది నిలబడ్డారంట. కానీ జ్ఞాపకం చేసుకోవాలండి, ఏది ఏమైనా సరే పని చేస్తానికి మాత్రం కొంతమంది ఉన్నారంట. చేసేవారు చేశారంట. చేసేవారు ఎప్పుడు సనగరండి, సనిగేవాడు ఎప్పుడు చేయడండి.
అర్థమవుతుందా? మీ జీవితంలో మీకు ఎప్పుడన్నా ఓరగా మాట్లాడుతూ ఉండేవాడు సహాయం చేయనివాడు. సహాయం చేసేవాడు ఎక్కువ మాట్లాడు, చేసి చూపిస్తాడు. ఈరోజు చాలామంది కేవలం వాగుడే మాటలు, ఇది చేయొచ్చు కదా, అట్లా చేయొచ్చు కదా, ఇలా ఉండొచ్చు కదా, అలా ఉండొచ్చు కదా, అది చదవచ్చు కదా, ఇది చదవచ్చు కదా, వాళ్ళని చేసుకోవచ్చు కదా, వీళ్ళని చేసుకోవచ్చు కదా, ఎన్ని మాటలే, పని ఉండదు. Be very careful whose voice are you listening. ఎందుకంటే అనేక సార్లు మన చుట్టూ ఉన్న ప్రభావము మనల్ని నిర్లక్ష్యపరుస్తుంది, కృంగతీస్తుంది. కానీ దేవుని స్వరము, పైనుండి స్వరము మనకు రాకపోతే మాత్రం మనం చేయదలుచుకుంది చేయలేమండి. ఇక్కడ జెరుబ్బాబెల్ దగ్గరకు వచ్చేటప్పుడు చూస్తున్నాము, జెరుబ్బాబెల్ నాయకుడు, ఆయన నడిపిస్తున్నాడు. ప్రవక్తలు, ఇద్దరు ప్రవక్తలు బ్యాక్ టు బ్యాక్ వాకుడు తీసుకొస్తున్నాడు. ఒక్క ప్రవక్త కాదు, అన్ని చోట్ల ఒక్క ప్రవక్త వాడుకుంటాం చూస్తాము. కానీ ఇక్కడ ఇద్దరు ప్రవక్తలు చూస్తున్నాం. ఎవరి దగ్గర ఇద్దరు ప్రవక్తలు? హగ్గై ప్రవక్త, మరలా చూస్తే జెకర్యా ప్రవక్త. ఇద్దరు మార్చి మార్చి వాకును తీసుకొస్తున్నారు. కానీ ఇక్కడ జెకర్యా ప్రవక్త తీసుకొచ్చిన వాకు ఒక్కసారి చదువుదామండి మరొక్కసారి.
శక్తి చేతనైనను
శక్తి చేతనైనను ఆ
బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను.
ఆ ఆ పైన చదివితే జెరుబ్బాబెల్కి ఇది వాక్కు, నీకు కాదు నాకు కాదు, జెరుబ్బాబెల్కి వాక్కు అని దేవుడు ఆ ప్రవక్తతో ప్రత్యేకంగా తెలియజేస్తున్నాడు. Go tell Zerubbabel. ఈరోజు దేవుడు కూడా నాకు కూడా చెప్తున్నాడు, go tell here in the Lord church. ఎవరికో ఈ వాకు కావాలి, ఎందుకంటే ఇది శక్తి చేత కాదు, బలము చేత కాదు, దేవుని ఆత్మ ద్వారంగానే జరుగును. ఈ వాకు నాకు నమ్మేవారు చేతులు ఎత్తి బిగ్గరగా హల్లెలూయా చెప్పండి. ఈ వాకు చూస్తానండి, దేవుడు అంటున్నాడు, భయపడద్దు, నీ శక్తి నీ బలము కాదు, నా ఆత్మ ద్వారా జరిగిస్తున్నాను. ఆయన ఆత్మ మన తోడు ఉందన్న షూరిటీ కలిగిన వెంటనే you see the next step. ఓ గొప్ప పర్వతమా, చిన్న పర్వతమా కాదు. అంటే పర్వతం డిస్క్రిప్షన్ చూస్తే గొప్ప పర్వతమా, నువ్వు పెద్ద పర్వతానివే, కానీ నువ్వు పెద్ద పర్వతమైన జెరుబ్బాబెల్ ముందు నువ్వు ఎవరివి? It doesn't matter how big you are, how strong you are, నువ్వు జెరుబ్బాబెల్ ముందు ఎవరివి? లోకంలో నువ్వు గొప్ప పర్వతమే, లోకంలో గొప్ప అధికారం కలిగిన వ్యక్తివి, లోకంలో గొప్ప స్థాయి కలిగిన వ్యక్తివి, లోకంలో ఎంతో కుయుక్తి కలిగిన వ్యక్తివి, కానీ జెరుబ్బాబెల్ ముందు ఎవరు? ధైర్యంగా చెప్పండి, దేవుడు నా పక్షాన ఉంటే నా విరోధి ఎవరు? గట్టిగా చెప్పండి, చెప్పుకోండి. ఎందుకంటే చాలాసార్లు విరోధుల మాటలు, బెదిరింపులు విని భయ భయపడిపోతున్నారు. ఎందుకంటే విరోధ మాటలు విని ఇది ఎట్లా అవుతుంది, అబద్ధపు వాక్కులు తీసుకొచ్చినప్పుడు ఏంటి నాకు ఈ జీవితము, కుట్రలు తీసుకొచ్చినప్పుడు ఏంటి నా గతి ఏంటి, you know many circumstances మన జీవితంలో అణిచివేస్తుందండి. ఏంటని మీరు చాలాసార్లు అనుకుంటున్నాను, నేను ఒక్కనే ఉన్నాను, నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను చేసే చిన్న ప్రారంభమే, సో స్మాల్.
కానీ దేవుని వాక్యం తెలియజేస్తుంది, despise not the small beginnings.
చిన్న ఆరంభములను ఎన్నడూ కూడా తృణీకరించి మర్చిపోకు
చిన్న ఆరంభములను ఎన్నడూ తుణీకరించడానికి తుణీకరించకు, మర్చిపోకు.
మర్చిపోకు.
Do not despise. చిన్న ప్రారంభమే కదా, ఇక్కడ నేను చిన్నోన్నండి అన్న తలంపుల్లో మీరు ఉంటే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఐదో ఆరు వచనాలు చూస్తే యేసు ప్రభు చాలా చక్కగా మాట్లాడుతాడు.
అపోస్తులు మా విశ్వాసమును వృద్ధి పొందించమని ప్రభువుతో చెప్పగా, ప్రభువు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబల చెట్టును చూసి నీవు వేలతో కూడా పెకిలింపబడి సముద్రంలో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడును.
మనం చూస్తున్నాము, ప్రభువా మాకు విశ్వాసం దయచే ప్రభువా అంటే దేవుడు ఎక్కడ మీరు గొప్ప కార్యాలు చేయాలి, మీరు అయ్యి చేయాలి, మీకు అంత విశ్వాసాన్ని ఇచ్చేసాను వెళ్ళండి చేసేయండి అలాగంటలేదు. Start at small. ఆవగింజంత విశ్వాసము చిన్నగా, ఎప్పుడు చిన్నగా ప్రారంభిస్తే అంట చదవండి,
విశ్వాసం గలవారైతే ఈ కంబలి చెట్టును చూసి నీవు వేలతో కూడా పెకిలింపబడి
కంబలిని చెట్టును చూసి వేలతో కూడా పెకిలింపబడి
సముద్రములో నాటబడమని చెప్పినప్పుడు అది మీకు లోబడును.
అది మీకు లోబడును. విశ్వాసం అంటే లోబడటం కనబడుతుంది. దేవుని వాక్యంలో చూస్తానండి, మనము దిగుతనే కానీ మరణిస్తనే కానీ దేవుని చేతిలో చస్తనే కానీ, గత వారం చదువు ధ్యానించదు దీని గురించి, అంటిల్ you die, నీవు మరణిస్తనే కానీ తిరిగి జన్మిస్తానికి సాదృశ్యం లేదు. తిరిగి జన్మిస్తా అంటే మరలా మా అమ్మ కడుపులోకి వెళ్ళాలా నేను, మా అమ్మ లేరే, అదే అడుగుతాడు నికోదేము. మరలా తిరిగి జన్మించాలంటే ఎలా? బట్ then అలా కాదు, మన హృదయము మన మనస్సు, deny ourselves, put ourselves at the cross, సిలువ దగ్గర మనం సమర్పించుకోవాలంట, మనం సమర్పించుకోవాలంట. మీ మాట కొంచెం గమనించండి, యేసు ప్రభు కూడా మనకి ఇచ్చినది చిన్నదో పెద్దదో అనేది కాదు, ప్రతి గొప్పది చిన్నగానే ప్రారంభమవుతుంది. ప్రతి గొప్పదానికి చిన్న ప్రారంభములే ఉంటాయి. ఈ లోకంలో కూడా ఒకసారి చూడండి, ఏది ఎత్తింది మల్టీనేషనల్ కంపెనీ అయిపోదు, ఎవరు ఎత్తింది మల్టీ మిలియనీర్ అయిపోడు, ఎవరు ఏది రాత్రి రాత్రికి ప్రారంభించి గొప్ప అయిపోదు. కానీ చాలామంది ఈరోజు క్రైస్తవులు అంటే దేవుడు నా తోడున్నాడు కాబట్టి రాత్రి రాత్రి గొప్ప అయిపోవాలి, నేను కష్టపడను, నేను సామర్థ్యతను కలిగి ఉండను, నేను ఎఫిషియన్సీ కలిగి ఉండను, నేను ప్రయాసపడను, నేను వెత్తను, నేను కొయ్యను, నేను గొప్ప అయిపోవాలి, నేను ప్రభువుని నమ్ముకున్నాను కదా. See, things don't happen like that. దేవుడు నియమాలు పెట్టాడండి, సృష్టికి మొత్తం నియమాలను పెట్టాడండి. దేవుడు వాటిలో చూస్తే తలాంతులు ఇచ్చిన తలాంతుల ఉపమానంలో చూస్తే ఒక్కటిచ్చిన వాడికి కూడా ఆ ఒక్కదాన్ని దాచిపెట్టాడు కాబట్టి దేవుడు శిక్షించాడు, పాడు చేశాడని కాదు, దాచిపెడతాం. చిన్నది ఏదైనా సరే చిన్నదాన్ని నిర్లక్ష్యపరచకండి, చిన్నదైనా కూడా విత్తండి.
Work hard. నీ దగ్గర ఎక్కువ లేకపోవచ్చు, నువ్వు ఎక్కువ చేయకపోవచ్చు, నీకు ఎక్కువ కుదరకపోవచ్చు, నీకు గొప్ప అవకాశాలు ఉండకపోవచ్చు. నీకు కలిగిన దాన్ని ఒక చిన్న అడుగు తీ, చిన్న అడుగు తీ, నిర్లక్ష్యత లేకుండా చిన్న అడుగు తీ. జెరుబ్బాబెలు ఒక్కడే కనబడుతున్నాడేమో, కానీ జెరుబ్బాబెలు ఒక్కడైనా కూడా కృప కృప అని ప్రజలు చెప్తూ ఉన్నదప్పుడు రాతిని తీసి పెట్టాలంట, రాయిని తీసి పెట్టాలంట. There's a stone that he had to carry. శక్తి చేత కాదు, బలము చేత కాదు, కాబట్టి నువ్వు ఊరక కూర్చుని జెరుబ్బాబెలు జరిగిపోతుంది అని దేవుడు చెప్పలే. నువ్వు మొయ్యి, నువ్వు పెట్టు, నీకు కృప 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 ద్వారంగా మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే దేవుడు మనకి ఈరోజు మనకి జీవిస్తానికి అవకాశం ఇచ్చాడంటే ఆయన కృప అండి. ఆయన కృప మన పట్ల అధికంగా ఉంది కాబట్టి. ఎక్కడ మరలా ఒక్కసారి జెకర్యా గ్రంథంకి వెళ్దామండి.
గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నీవు ఏమాత్రము దానవు? నీవు చదునుభూమిగా అగుదువు. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక అని జనులు కేకలు వేయుచుండగా అతడు పైరాయిని తీసుకొని పెట్టించును.
పైరాయి తీసుకుని పెట్టించును, కృప కలుగునుగాక కృప కలుగునుగాక అని జనులు అరుస్తూ ఉన్నారంట, కేకలు వేస్తూ ఉన్నారంట. పైరాయి జెరుబ్బాబెలు చేతులు పునాదులు వేసింది, జెరుబ్బాబెలు చేతులు ముగిస్తుంది. అంటే చేతులు పని ఉండాలి. You could be small, you could be alone, you are fighting hard, but then you do it. You do it. Don't expect God to do it from the throne. He will give you the grace, he will give you the capacity, he will give you the provision, the supernatural provision. దేవుని వాక్యలో చూస్తానండి, అనేక సార్లు గొప్పవైనవన్నీ చిన్నగా వస్తాయి. Often people say great things come as small packages. ఎలాగంట? గొప్పవి చిన్న ప్యాకేజీలు వస్తుందంట, చిన్నగా వస్తుంది. ఈరోజు మనం ఎన్నో పెద్ద పెద్ద కోరతామేమో, but sometimes great things come as small, చిన్నగా. నువ్వేదో పెద్ద డబ్బా కోరతావేమో, దేవుడు అంటాడు ఇదిగో ఈ చిన్నది, ఈ చిన్నది. అందుకని యేసు ప్రభు కూడా మాట్లాడేటప్పుడు ఆవగింజ, కానీ ఆ చిన్నది నీవు కరెక్ట్గా విత్తితే అది ఎంతో ఘనంగా, బలంగా, గంభీరంగా ఎంతోమందికి దీవెనకరంగా మారుతుంది అనేది దేవుని వాక్యం తెలియజేస్తుందండి. ఇందుకు మనకి చిన్న ప్రారంభంలో why small, చిన్నవి ఏం చేస్తాయి, చిన్నవి ఎందుకు? బైబిల్లో కూడా చిన్నవి నాలుగు, చిన్నవి నాలుగు, నాలుగు చిన్న ప్రాణాల గురించి, ప్రాయుల గురించి చెప్తాడు. అంటే ఇంకొక చిన్న జంతువుల గురించి నాలుగు వాటి గురించి చెప్తాడు. ఆ నాలుగు చిన్నవి మనకి ఎంత బుద్ధి తీసుకొస్తుందో తెలియజేయబడుతుంది. If you can learn lessons from them, అందులో చేమ ఒకటి, చేమ దగ్గర నుండి నేర్చుకో, చేమ దగ్గర నుండి తెలివి నేర్చుకో అయ్యా. ఏ కాలంలో ఏ సమయంలో ఎలాగ పని చేయాలో ఆ చేమ దగ్గర నుండి నేర్చుకో. అది చిన్నదైనా కూడా అల్పమైనగా చూడొద్దు. దానికి కలిగిన జ్ఞానం ఈ మనిషికి లేదంట.
దానికి కలిగి ఉన్న పట్టింపు మనుషుడు లేదంట, దానికి ఉన్న తెగింపు మనుషుడు కనబడతలేదంట. ఈ చిన్న ప్రారంభం అన్నదప్పుడు ఎప్పుడు చిన్న దాంట్లో నమ్మకం. దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేయబడుతుంది. యేసు ప్రభు చెప్తాడు, కొంచెంలో నమ్మకం ఉన్నవాడు అధికంలో కూడా చెప్పాలి నమ్మకంగా ఉంటాడు. కొంచెంలో నమ్మకంగా ఉండని వాడు అధికంలో కూడా నమ్మకంగా ఉండడు. So there is no chance అధికం దేవుడు నీకు ఇస్తానికి వితౌట్ టెస్టింగ్ the small. కొంచెం, ఆ కొంచెమే పరీక్ష. కానీ చాలామందికి ఈ కొంచెమే కదా, ఈ కొంచెమే కదా. ఈరోజు చాలామంది చూడండి ఆ కొంచెంలో ఫెయిల్ అయిపోతున్నారండి. మన జీవితంలో కొంచెం అన్నదప్పుడు చాలామందికి ప్రార్థన చేసే దాంట్లో కొంచెం సమయం దేవునికి నమ్మకంగా ఉండాలి, వాక్యం చదివేటప్పుడు కొద్దిసేపు సమయం దేవునికి నమ్మకంగా ఉండాలి అని వీటిల్లో మాత్రం చూస్తాం. కానీ ఒక నిజమైన క్రైస్తవుని స్వభావం ఎలా ఉంటుందంటే జీవితంలో చేసే ప్రతి దాంట్లో దేవునికి లెక్కప్ప చెప్పేలాగా ఉంటాడు. అమ్మ వంట వండుతున్నారు అనుకో, వేస్ట్ అయిందనుకో, దేవుడు ఊరుకుంటాడా? నువ్వు ప్రార్థన వాక్యం మాత్రం కాదు, జీవిత పనిలో క్రై క్రియ కార్యం లేకపోతే వ్యర్థమే. నువ్వు ఖర్చు పెట్టే డబ్బుల్లో, నువ్వు ఆర్డర్ చేసి వేస్ట్ చేసే ఫుడ్లో, మా నాన్నగారు ఎప్పుడు చెప్తారు చిన్నప్పుడు నుండి, ఎంతనే తినండి రా, ఎంతనే తినండి, ఆ ప్లేట్లో మాత్రం విడిచిపెట్టద్దు. నీకు ఎంత కావాలని చేసుకో, కక్కుర్తిపడి ముందే వేసుకోవద్దు. దేవుని వాక్యంలో కూడా దేవుడు అలాగనేనండి, చిన్న చిన్నగా క్రమక్రమంగా దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు మన క్రియల కన్నా. మన హృదయంలో దేవునికి లెక్కప్ప చెప్పేవారు కొన్నామా, అది చిన్నదో పెద్దదో పాతదో కొత్తదో నమ్మదగిన వారుగా లెక్కప్ప చెప్పగలిగిన వారుగా ఉన్నామా? కొంచెంలో నమ్మకం ఉన్నవాడు అధికంలో కూడా నమ్మకంగా ఉంటాడు. కొంచెంలో నమ్మకంగా లేనివాడు అధికంలో కూడా నమ్మకంగా ఉండడు. ఇది యేసు ప్రభు ఇచ్చిన స్టేట్మెంట్, ఎవరు దీన్ని ఓవర్ రైట్ చేయలేరు. సో అనేక సార్లు నేను నేర్చుకుంది కూడా ఒకటే, నా జీవితంలో కూడా ఈ సేవలో కూడా ఎవరికి ఏది అప్పచెప్పాలన్నా కొంచెం చూస్తా. చాలామంది అంటారు నా కెపాసిటీ ఎక్కువ, నేను ఏదో చేసేలా నష్టపడదు. It's okay, చేయొచ్చు చేయొచ్చు చేయొచ్చు, ఫస్ట్ ఈ కొంచెం, this piece, this small, this one. చాలాసార్లు ఏం చూస్తామంటే ఆ చిన్నదే కదా, ఆ పని చేయిస్తే ఏంటి చేయకపోతే ఏంటి. You see that is where దేవుడు హృదయాన్ని పరీక్షించే దేవుడు అండి. తరుణాలను ఇచ్చే దేవుడు, మన హృదయాన్ని కూడా పరీక్షించే దేవుడు, పరిశోధించే దేవుడు. మనం ఎలాగ మనకు అప్పచెప్పిన పని చిన్నదా పెద్దదా అని కాదు, కానీ దేవుడు మనకు అప్పచెప్పిన దాంట్లో దేవునికి లెక్కప్ప చెప్పాలి. డిసిప్లిన్. ఈరోజు చూడండి, ఆఫీసులకి చాలామంది వెళ్తారు, నా దగ్గర కూడా వచ్చి అడుగుతారు. ఏమని అడుగుతారు తెలుసా? బెంచ్ మీద ఉన్నామండి, ప్రాజెక్ట్స్ ఏం లేవు, ప్రార్థన చేయండి. బెంచ్ మీద ఉండొచ్చు, ఆఫీస్లో పని ఏం లేకపోవచ్చు. You might have no work, no project, but yet you are going to the office. Are you going on time? టైంకి వెళ్తున్నారా? ఏ బెంచ్ మీద కదా ఉన్నారు, ప్రాజెక్ట్ ఏం లేదు కదా, లేట్కి వెళ్ళొచ్చు కదా, ఊరుకుంటారా? ఏ ప్రాజెక్ట్ ఏం లేదు కదా, మానేచ్చు కదా ఆఫీసు, ప్రాజెక్ట్ ఉన్నప్పుడు ఫోన్ చేయ వస్తానని చెప్పొచ్చు కదా. అప్పుడు మాత్రం why do go on time అంటే లెక్క.
ఎందుకంటే నేను పని చేసినా చేయకపోయినా my availability is what gives me salary, correct? నేను అక్కడ ఉండటంలో నాకు జీతము. నేను ఎంత పని కాదు, నాకు చెప్పిందే నేను చేయాలి. నాకు చెప్పింది నేను చేస్తే నేను మంచి దాసుని, నేను చెప్పింది చేయకపోతే చెడ్డ దాసుని. నాకు ఇచ్చిన అపాయింట్మెంట్కి నేను అక్కడ ఉండాలి. ఇది లోకల్ బాగా తెలుసు. కానీ దేవుని దగ్గరకు వచ్చేటప్పటికి దేవుని బిడ్డలకి they just take it for granted. You expect God to work for you, you expect God to show up for you, you expect God to do wonders and miracles, but you don't turn up for God. Zerubbabel విషయంలో చూసినప్పుడు అదే, అందరూ వారి వారి పనుల్లో, వారు వారు క్రియల్లో, వారి వారి సంపాదనలో, వారు ఇల్లు కట్టుకుంటంలో, వారి వ్యాపారాలలో ఆ యవన తరమంతా అలాగున్నారు. ముసల తరమంతా మీకేం తెలుసులయ్యా అమ్మా, మేము చూసాము, మేము గొప్ప, మేము అనుభవించాం. ఇప్పుడేమంది అయ్యో ఏమీ లేదే, దేవుడు విడిచిపెట్టేశాడే. చిన్న ప్రారంభాన్ని నిర్లక్ష్యపరుస్తున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, జెరుబ్బాబెలు భయపడద్దు, జెరుబ్బాబెలు కంగారు పడద్దు, నేను జయిస్తా. నీ శక్తి కాదు, మనుషుల శక్తి కాదు, మనుషుల బలము కాదు, నీ బలము కాదు, నా ఆత్మ ద్వారా జరిగిస్తా. నా ఆత్మ నీ తోడుంటే ఏ గొప్ప పర్వతమైనా కూడా సదును భూమిగా మారుతుంది. చేసే స్థలంలోంచి మీ జీవితంలో ఏంటి అది చిన్నది? మిమ్మల్ని మీరు చిన్నగా చూసుకుంటున్నారా? లేదు మనుషులు మిమ్మల్ని చిన్నగా చూస్తున్నారా? గొలియాతు దావీదుని చూసి చిన్నగా చూశాడు, చిన్న బాలుల్లా కనబడ్డాడు. దావీదుని చూసి హేళన చేస్తున్నాడు. కానీ ఆ చిన్న దావీదు రోషముతో వెళ్ళాడు. ఏం నమ్మాడు? దేవుడు నా తోడున్నాడు, దేవుడు నాకు జయమిస్తాడు, దేవుడు నన్ను బలపరుస్తాడు, దేవుడు నన్ను లేవనెత్తుతాడు, దేవుడు నా జీవితంలో అన్నీ జరిగిస్తాడు. దేవుడు, దేవుడు, దేవుడు. నమ్మండి, దేవుణ్ణి నమ్మండి, దేవుణ్ణి నమ్మండి. ఆయన నమ్మదగిన దేవుడు అండి, నమ్మండి. ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అండి, నమ్మండి. ఆయన వాగ్దానాలన్నీ సమకూర్చి జరిగించే దేవుడు. మనుషులు మిమ్మల్ని మిమ్మల్ని చూసి నవ్వచ్చేమో, మనుషులు మిమ్మల్ని హేళన చేయొచ్చేమో, మనుషులు మీ కుటుంబాన్ని చూసి, మీ జీవితంలో జరుగుతున్న పనులు చూసి ఇది ఎక్కడ అవుతుంది, ఇలా అయితే ఎలా చేస్తావు, ఇంకెప్పుడు జరిగిస్తావు, నీకెట్లా సాధ్యమో, ఇవన్నీ మాటలు అనొచ్చేమో. మీతో ఉన్నవారు మీ పక్షాన ఉండాల్సిన వారే మిమ్మల్ని విడిచి వారి జీవితము, వారి మార్గము, వారి ఇష్టము, వారి స్వార్థానికి వారు వెళ్ళిపోవచ్చు. కానీ ఏదైనా దేవుడు ఒకే మాట జ్ఞాపకం చేస్తున్నాడు, ఇది శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారంగా. జ్ఞాపకం చేసుకోండి, you are separated by God. దేవుని ద్వారా మీరు ఏర్పరచబడ్డారు, దేవుని ద్వారా మీరు దగ్గర చేర్చుకోబడ్డారు, ఆయన సన్నిధిలోకి మీరు చేరటానికి అవకాశం ఉంది. జ్ఞాపకం చేసుకోండి, దేవుడు మిమ్మల్ని అభిషేకించాడు. దేవుని అభిషేకము మీ పైన ఉంటే చాలు, దేవుడు నిశ్చయంగా కార్యం జరిగిస్తాడు. ఆయన మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి.
ఓ జెరుబ్బాబెలు ముందున్న ఈ గొప్ప పర్వతమా, ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? It does not matter. ఏ శత్రు ఉండొచ్చు, ఏ ఆపద ఉండొచ్చు, ఏ భారం ఉండొచ్చు, ఏ పోరాటం ఉండొచ్చు, దేవుని ఆత్మ మీ తోడుంటే ఎవరండి? దేవుడు మన పక్షాన ఉంటే మన విరోధి ఎవరు? దేవుని చూసి బాధ, దేవుని చూసి వేదన, దేవుని చూసి కలవరం. Stay faithful, stay faithful. దేవుడు అనుగ్రహించే వాటిలో నమ్మకంగా ఉండండి. Stop complaining, don't have complaints. దేవునికి అసహ్యం సనుగుడు, దేవునికి అసహ్యం. సనిగేవారంటే దేవునికి చాలా అసహ్యం అండి. సనిగేవారు, సనిగే మనసు, సనిగే బుద్ధులు దేవునికి ఏమాత్రం ఇష్టం ఉండదు. సనిగే వారికి ఉన్నది కూడా తీసివేయబడుతుంది. ఏది ఇవ్వడు దేవుడు. సనుగుడితో ఏది చేసినా కూడా దేవుడు అంగీకరించడంట. నువ్వు ఎంత చెయ్యి, ఎంత నువ్వు ఏద నువ్వు సనుగుడు అంటే దేవునికి ఇష్టం ఉండదు. ఆయన హెచ్చవలసింది ఉంది, మనం తగ్గవలసింది ఉంది అన్న రీతిగా విరిగి నలిగిన హృదయంతో ప్రభు నామాన్ని గణపరుస్తూ ఏది చేసినానో ఆయన మహిమార్థమై చేసుకుని ఆయన గణపరిచి ఆయన సాక్షులుగా బ్రతుకుతే నిశ్చయంగా దేవుడు కార్యం జరిగిస్తాడండి. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. కానీ ఈరోజు మీ జీవితంలో మీకు అప్పచెప్పిన దాంట్లో మీ జీవితంలో విశ్వాసము నమ్మదగిన కార్యాలు లేకపోతే దేవుడు ఏమీ చేయలేడు. మీలో విశ్వాసం లేకపోతే దేవుడు ఏది చేయడండి. Stay faithful, stay faithful. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ తండ్రి, ఇదిగోనయ్యా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని చూడయ్యా, ప్రతి ఒక్కరి జీవితంలో చూడు ప్రభా. ఏ చిన్నదాన్ని నిర్లక్ష్యపరచనవద్దు, ఏ చిన్నదాన్ని తృణీకరించనవద్దు, ఇతరులతో పోల్చుకుంటూ ఇంకా సనుగుడితో జీవించే జీవితం ఉండనవద్దు. వారిలో ఒంటరైన వాడు వెయ్యి మందాగునన్న మాట ప్రభు యెషయాలను తెలియజేసిన రీతిగా, Here we are, Lord Father. We believe you are a God who is faithful, who is faithful, Lord, to bless us, to lead us, to multiply us. ప్రభు మా జీవితంలో ప్రతిది మేలైంది నువ్వు జరిగించు ప్రభా. Every good and perfect gift comes from above అని తెలియజేసిన రీతిగా అయ్యా ప్రతి ఘనమైనది, మేలైనది, మాకు తగినది నీ దగ్గర నుండే వస్తుంది ప్రభా. నువ్వు ఇచ్చింది ఏది నిర్లక్ష్యపరచనవద్దు. నీకు లెక్కప్ప చెప్పాలన్న భయంతో జీవించే కృపను దయచేయి. వర్ధిల్లే బ్రతుకు మాకు దయచేయి, ఫలించే బ్రతుకు మాకు దయచేయి. అభివృద్ధి, క్రమక్రమాభివృద్ధి మా జీవితంలో కనబడాలయ్యా. అయ్యా యేసు ప్రభువా, నువ్వే లోకంలో ఉన్నప్పుడు మనుషుల దయలో దేవుని దయలో ఎదుగుతూ వచ్చావు కదయ్యా. అయ్యా మా జీవితంలో కూడా ఎదుగుదల దయచేయమని వేడుకుంటున్నాం. మాకు జ్ఞానాన్ని దయచేయమని వేడుకుంటున్నాం. Give us wisdom Lord Father. సమయోచితమైన జ్ఞానం దయచేయ్యా. ఏది ఎలాగ వెళ్ళాలో, ఏది ఎలా చేయాలో, ఏది ఎలా జరగాలో దేవా మాకు విశ్వాసం దయచేయి.
ప్రభా. మేము పట్టిన దాన్ని కొనసాగించే వారిగా చేయి. సగం సగం బ్రతుకొద్దు ప్రభా. ప్రారంభించి ఆపివేసే బ్రతుకు మాకు వద్దు ప్రభువా. ప్రతిదీ చిన్నదో గొప్పదో, ప్రతిదీ అల్పంగా కనబడచ్చేమో కానీ విశ్వాసంతో నువ్వు మాకు ప్రత్యేకంగా మాకు ఇచ్చినదని నమ్మి నీకు లెక్కప్ప చెప్పాలనే భయంతో మేము బ్రతుకుతే దేవా చిన్నదే గొప్ప దీవెనగా మారుతుంది కదా ప్రభా. ఈరోజు ప్రభా మనుషులు మమ్మల్ని ఎలా చూసినా, మనుషులు మాతో ఎలా మాట్లాడినా మేము మాత్రం ప్రతిస్పందనగా ప్రేమతో, గౌరవంతో, తగ్గింపుతో నీ శిష్యులుగా, నీ బిడ్డలుగా, మా సత్క్రియల ద్వారంగా పరమ తండ్రి నీకు మహిమ తెచ్చేవారుగా మమ్మల్ని చేయమని వేడుకుంటున్నామయ్యా. ఈరోజు మా జీవితంలో నువ్వు ఇచ్చిన అన్నీ నీకు మహిమ తెస్తానికే, మా స్వార్థానికి కాదు. ఇక్కడ ఎవరు మేము మాకే అనుకున్నట్టుగా ఉండనవద్దు ప్రభు. మేము మాకు ఏది నువ్వు ఇచ్చినా నీ మహిమ కొరకు, నువ్వు ఇచ్చిన సమస్తము నీ మహిమ కొరకు వాడే కృప జీవించే భాగ్యము మాకు అనుగ్రహించి నీ కృపలో, నీ కనికరంలో, నీ దీవెనలో మమ్మల్ని నడిపించమని విత్తిన వాక్యాన్ని ముద్రించి ఫలింపజేసి ప్రతి ఒక్కరి హృదయంలో వారు ప్రారంభించిన ప్రారంభాన్ని గట్టిగా పట్టుకుంటానికి, వారి జీవితంలో అల్పంగా కనబడేది ఏదైనా సరే ప్రభా విశ్వాసంతో వారు నడుస్తే, నీ చిత్తంలో వారు వెళ్తే క్రమక్రమాభివృద్ధి చూస్తారనే విశ్వాసంతో వారు జీవిస్తారు అనేది నిశ్చయత కలిగిన వారికి ఇక్కడ నుండి వెళ్తానికి సహాయం చేయి ప్రభా. నీ సన్నిధి మా మధ్య గొప్పగా ఉందయ్యా, వందనాలయ్యా. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని ముట్టు ప్రభా, ప్రతి ఒక్కరిని దర్శించు ప్రభా, ప్రతి ఒక్కరిలో మేలు జరిగించమని వేడుకుంటూ ప్రతి ప్రార్థనకి జవాబు దయచేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
దైవం నీవయ్యా, పాపిని నేనయ్యా, నన్ను కడుగు. జీవం నీవయ్యా, జీవితం నీదయ్యా, నన్ను నిలుపు. కారణభూతుడా.